బాగున్నామా? ఏ ఏ క్లాసా?
Degree first year sir.
ఎక్కడ?
Padmavathi sir.
అదే ఎక్కడ వచ్చింది? కొత్తది ఉందా?
కొత్తగా సాయి కృప డిగ్రీ కాలేజ్, అది పద్మావతి గర్ల్స్ లేడీస్.
దాన్ని లేడీస్ కానీ పద్మావతి చేసాం. బాగా చదువుకో. బాగున్నా?
మనకేమవుతుంది?
ఏమా బాగున్నారా? బాగున్నామా? పెట్టుకుంటావు ఇట్లయితే
ఇట్లా ఇది ముద్రా లోన్ అని బ్యాంక్లో తెచ్చుకున్నారు సార్. వాళ్ళు కానీ వేరే మనిషి యాభై వేలు తెచ్చుకున్నారు.
మా ఎంత తెచ్చుకుంటారు? యాభై వేలు తెచ్చుకుంటారా? నీకు ఇచ్చినది ఏమా ఐదు లక్షల దాకా డబ్బులు వచ్చినాయమ్మా.
దానికి జామీన్
ఏదైనా ముద్రాదానికి ఎంత ఉంటుంది ఇంట్రెస్ట్ రేట్ ఉన్నా కూడా చాలా తక్కువ.
దానికి జామీన్ నేను మనిషి ఈ పాపని ఈ అమౌంట్ పడుతుంది అనేదానికి ఒత్తిడి చేస్తున్నారు సార్.
అవన్నీ ఏం లేదు, సీఏ గారికి చెప్పినానులే. కొద్దిగానే ఉండాలి కదమ్మా. ముద్రా లోన్ తీసుకుంటే యాభై వేలు, దగ్గర దగ్గరకి వీళ్ళకి ఐదు లక్షల రూపాయల దాకా అమౌంట్లలో వివిధ దాంట్ల ద్వారా పడింది. ఏం చేస్తుంటారు కదా, పని మగ్గం పని మీద చేస్తున్నాడు, దానికి డబ్బులు వస్తుంటాయి.
రెండు సార్లు కట్ అయింది ముద్రా లోన్ వల్ల.
నీ పని నీ నీ కట్టుకోకపోతే కట్ అవుతా ఉంటుంది.
పడినా కూడా కట్ అయింది.
నీ నీ పనికి చేసుకుంటూ దానికి అదనంగా వచ్చిన డబ్బులు ఇవి. నీ పని నువ్వు చేసుకుంటూ పోతూ నీ వృత్తి మీద నువ్వు బతుకుతూ ఉండి అదనంగా వచ్చిన డబ్బులు.
ఆమె పని చేసిన ఏడెనిమిది వేలు కన్నా పనికి జరగదు సార్. బాడిగి పొదుపు అవే ఉంది
నిన్న కాదమ్మా,
ఎందుకే మా ఇల్లు కట్టుకుంటే ఆ బాడిగ అన్నీ సరిపోతుంది, సొంత ఇల్లు అయిపోతుంది.
సార్ కట్టేది.
ఇల్లు అయితే ఇల్లు కట్టుకుంటే అన్నీ వస్తాయి.
ఇల్లు కట్టుకో, సొంత ఇంట్లో కట్టుకోమ్మా,
మా నువ్వు నా కారణాలు చెప్పేటట్లుంటే ఇవన్నీ కూడా తీసుకొని పోయి మళ్ళీ పిల్లల మీదనే నేను డిపాజిట్ చేస్తా.
సొంత ఇంట్లో కట్టుకోమ్మా, ఇల్లు కట్టుకో.
తప్పు సుజాత నువ్వు చెప్తుండేది. సొంత ఇల్లు పట్టా ఇచ్చిన తర్వాత అంత ఇచ్చిన తర్వాత నువ్వు మళ్ళీ ఇవి కారణాలని అప్పులు కట్టుకోవాలా ఇది కట్టుకుంటా అంటే ఎట్లయితుంది? ఏ కారణంతో చేసినారు? పది రూపాయల వడ్డీకి ఏ కారణాలతో చేస్తారు చెప్తల్లి?
అది నాకు తెలియదు సార్, తెలియదు.
నీకు తెలియదు, ఇప్పుడు నీకు తెలుసు కదా. జరిగిన నష్టం జరిగింది, ఇప్పుడు నుంచి నీకు బాగా తెలుసు కదా. పిల్లల భవిష్యత్తు ఉంది కదా, పిల్లలు పెద్దగా అవుతున్నారు కదా, వాళ్ళ గురించి కూడా ఆలోచించవా?
వాళ్ళ గురించే సార్ ఆలోచన.
మరి ఏం ఆలోచిస్తాను వాళ్ళ గురించి అయితే?
నాకు చేసే పని అదొకటే సార్, వాళ్ళని పని చేసి సాక్కుంటాను.
అవునమ్మా, ఎవరైనా కానీ అంతే, సాక్కోవడం అవసరం లేదు. వాళ్ళ ఫీజులే మేము కడుతున్నాం, ఇంత డబ్బులు పడినాయి నీ దాంట్లో. ఎంత పడినా కూడా ఇట్లాగే చేసుకుంటా ఇట్లాంటి మన జీవనశైలి మారదా? మన ఆలోచన విధానం మారాలి కదా. చదువుకోనన్న బాగా, సరేనా? ఇది చూసుకోండి, వాళ్ళు ఎవరినో చూసుకొని ఇది చేసుకోండి.
రేపు రండి అమ్మా మీరు, రేపు ఉదయం
తీసుకున్నాం, పట్టుకో.
సార్
మీరే అందరు చెల్లెళ్ళు సార్, అందరు చెల్లెళ్ళు.
ఉన్నట్టున్నారంతా. ముందుకు రా తల్లి.
వాళ్ళే పాపం హెల్ప్ పాపం అట్లా అట్లా ఉంటారు.
కనపడదు.
ఈమె పని చేసుకుంటూ ఈమెకు నాలుగు లక్షలు ఐదు లక్షలు డబ్బులు పడింది. అయినా కూడా చేసుకోకపోతే ఎట్లా తల్లి? మనిషి అన్న తర్వాత ఎవరిది చేసుకుంటూ పోతూ ఉండాలి. అదనంగా ప్రభుత్వం సాయం చేస్తూ పోతుంటుంది.
రైట్ మా వచ్చిన తల్లి అన్నా,
సార్ కూర్చోండి
మన కష్టం మన పిల్లలకు రాకూడదు, అర్థమైందా?
సార్. కూర్చోండి.
ఒక నిమిషం, మనం పడే కష్టం మన పిల్లలకు రాకూడదు, అర్థమవుతుందా?
సరే సార్.
నేను ఇబ్బందులు పడినాను, నా పిల్లలు అలాగే ఇబ్బంది పడకూడదు అని కోరుకోకూడదు.
అట్లేం.
వాళ్ళు సుఖంగా ఉండాలి. సుఖంగా ఉండాలంటే నీకు అంత ఇండ్లు ఇచ్చి అంత ఇచ్చినప్పుడు నువ్వు ఇండ్లు కట్టుకోకుండా ఇది చేస్తా ఇది చేస్తా అంటే ఏముంది? ఐదు లక్షలే రాలేదనుకో, అప్పుడు ఏం చేసింది నువ్వు? పిల్లలు కదా ఇంపార్టెంట్ మనకు.
వాళ్ళకి ఆలోచన కూడా లేదు వస్తుందని, వాళ్ళకి ఆలోచన కూడా లేదు వస్తుందని.
మీకు ఆలోచన కూడా లేదు. నా దగ్గరకు వచ్చినా నేను పట్టుకొని వచ్చి తీసుకొచ్చినాను.